Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియో వచ్చేసి ఏమంటే చూడండి, ఈరోజైతే నేను ఒక లైనింగ్ బ్లౌజ్ని కటింగ్ చేసే విధానం చూపిస్తానండి. అలాగే నేను ఆది బ్లౌజ్ తోటే చూపిస్తాను. నా స్టైల్లో నేను టేప్ కొలత కూడా చూసుకుని కట్ చేసుకుంటానండి. ఫస్ట్ గుంట చూపించిన కలర్ చీర అయితే ఏమో ఏమంటారు ఆ కలర్ని, గ్రే కలర్ వచ్చేసి ఆ చీర అయితే శారీ నాదేనండి. రేపైతే ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉంది, వెళ్తానో లేదో గ్యారంటీ అయితే లేదు, కానీ ఈ శారీ అయితే తెచ్చుకుని చాలా అవుతుందండి. నేను అయితే స్టిచ్చింగ్ చేసుకునే ఖాళీ లేక నేనైతే ఈ చీరలో న్యూ ఇయర్ పండగప్పుడు, క్రిస్మస్ టైంలో, న్యూ ఇయర్ పండుగ టైంలో కొత్తగా వచ్చిన మోడల్ అండి ఈ శారీస్ అయితే. ఈ మెరూన్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది మెరూన్ కూడా కాదండి, దీన్ని ఒక్క కలర్ అంటారు. దానికి కాంబినేషను స్కై బ్లూ వచ్చింది. అలాగే ఈ శారీ అండి, ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మా పాపకైతే నేను ఫుల్ సర్కిల్ పెట్టి లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేద్దామని చెప్పి అయితే తీసుకున్నానండి. దీనికైతే పెద్ద డ్యామేజ్ ఉంది, అది కూడా చివరి అంచుకు ఉంది, కటింగ్లో అయితే పోయిద్ది. బాగుంది కదని చెప్పి అయితే తీసుకున్నానండి. ఫస్ట్ కంటే చూపించిన శారీ అయితే గ్రే కలరు, అది నాదేనండి. రేపైతే ఫంక్షన్కి వెళ్దామని, మెచ్యూర్ ఫంక్షన్ అండి, కొంచెం దగ్గర వాళ్ళు చెప్పారు. వెళ్తానో లేదో గ్యారంటీ అయితే లేదు, కానీ వెళ్దా వెళ్తే కట్టి ఈ శారీ కట్టుకోవచ్చు అని చెప్పి అయితే ఇంకా ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ని అయితే నీళ్ళ పిండి ఆరేసి ఐరన్ చేసేసి ఇక్కడ మిషన్ పైనే కటింగ్ అనేది చేసేస్తున్నానండి. ఇంట్లో అయితే బాగా ఉడకపోసేస్తుంది. అలాగే నాకు ఫ్యాన్లు తిరుగుతుంటే ఆ శబ్దానికి వీడియోలు తీసుకోవడం కూడా కుదరట్లేదండి. ఇంకెలాగో హాల్లోనే పెట్టేస్తాను కదా మిషన్ అని చెప్పి, నాకు మిషన్కి పెద్దది స్టా ఎలాడుపుగా ఉండే బల్ల అనేది వచ్చిందండి. ఆ మడత ఉంటుంది కదా, ఆ మడత కాడికి రాడ్ ఇరిగిపోయింది. ఆ రాడ్ ఇరిగిపోయింది కదా అని చెప్పి అయితే నేను ఆ మడతను తీయట్లేదండి, ఇంకా అది అలాగే ఉంచేస్తున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి చూడండి, నేను బాగా అందరికీ అర్థమయ్యే విధంగానే చూపిస్తున్నాను. ఇది తెలవని వాళ్ళకి కూడాను బాగా అర్థమవుద్దండి. మిషన్ని మధ్యలోకి పెట్టి నేను క్లాత్ అనేది ఆ సూది దింపానండి. క్లాత్ నెట్టు కదలకుండా పాదం కూడా పెట్టుకోవచ్చు. సూది అయితే దింపాను నేను. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, నేనైతే బ్లౌజ్ని కింద అంచులు అయితే కట్ చేసేసి ఒక అరంగుళం ఖర్చు ఉంచుకున్నానండి. అలాగే బ్యాక్ పార్ట్ని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్లో మనకి డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గరికి బ్యాక్ పార్ట్ కాడికి పట్టుకుని పొడవైతే ఎంత ఉందనేది చూసుకున్నాను. ఇప్పుడు నడుం కొలత ఎలా చూసుకోవాలనేది చెస్ట్ లూజ్ చూపిస్తున్నానండి. చెస్ట్ లూజ్ అంటే మనకి బ్యాక్ డౌన్లో నడుము ఉంటుంది కదా, ఆ నెక్ దగ్గర నుంచి కొలుచుకోండి. నేనైతే ఎలా కొలవాలన్నది చూపిస్తామని మీకోసం ఇలాగ మార్క్ తోటి అయితే ఒక గీసానండి, ఒక గీత. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది చెస్ట్ కొలత అండి. ఏ బ్లౌజ్కైనా సరే ఈజీ మెథడ్లో చాలా వివరంగా చాలా తేలికగా, ఎంత తేలికగా చెప్పే వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చూడండి, ఈ పొడవు అయితే ఎంత ఉందనేది అయితే నేను టేప్తో చూసుకున్నాను. పదిహేనున్నర వచ్చింది. కింద ఖర్చు పైన ఖర్చుతోటి, షోల్డర్ దగ్గర ఖర్చు, నడుం దగ్గర ఖర్చుతోటి పదిహేనున్నరకు ఒక గీత ఇచ్చేసానండి. ఇక్కడ నుంచి నెక్ ఆహా సారీ షోల్డర్ అండి తొమ్మిదిన్నర ఉంది. చెస్ట్ లూజ్ వచ్చేసి సారీ చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఉందండి. తొమ్మిదిన్నరకి నేను అలా పెట్టేశాను. రెండు అంగుళాలు ఖర్చు కోసం ఇచ్చాను. అలాగే నెక్ షోల్డర్ కోసం ఐదు అంగుళాలండి. నెక్ రెండు అంగుళాలు, షోల్డర్ మూడు అంగుళాలు. అలాగే ఆమ్ డౌన్ నెక్ చూడండి నేను ఎలా తీసుకుంటున్నానో, నడుము ఎంత ఉంది అన్నది చూపిస్తున్నాను చూడండి. ఈరోజు కొత్తగా ఉంది కదా, ఇలాగ మిషన్ పైన పెట్టి కటింగ్ చేస్తుంటే చాలా ఈజీగా అనిపించిందండి నాకు. మా పాప వీడియో తీస్తుంది. ఒక్క పది నిమిషాలు అయిపోద్ది ఈ వీడియో అయితే. కాకపోతే వీడియో చూపించాలి కదా అని చెప్పి అయితే నేను చాలా టైం పట్టిందండి. ఒక్కోటి ఒక్కోటి అర్థమయ్యకుండా చెప్పలే చెప్పేది కదా. అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను కాబట్టి చాలా తేలికగా పది నిమిషాల్లోనే కట్ చేసేస్తున్నాను. అయితే కొంచెం లాంగ్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియోని. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే స్కిప్ చేయకుండా చూస్తే వాళ్ళకి త్వరగా అర్థమవుద్ది. చూడండి ఇలా ఎందుకు కొలిచానంటే చూడండి, ఐదు అంగుళాలు తీసుకున్నాను కదా నెక్ షోల్డర్కి, ఐదు అంగుళాలకి కిందకి పెట్టుకోండి. అక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఆరున్నరకి ఇచ్చేసేయండి. నా బ్లౌజ్ అయితే ఆరున్నర వరకు ఉంది. చెస్ట్ లూజు ఇచ్చేసాం కదా, ఆర్మ్ డౌన్ ఇది ఆర్మ్ లూజ్ వచ్చేసి ఆరున్నర అండి. అక్కడి నుంచి ఇక్కడ చెస్ట్ లూజ్కి నేను ఒక గీత ఇచ్చాను కదా, అలా కలిపేసి అక్కడ కార్నర్లో ఒక అంగుళం పావే పెట్టానండి. నా బ్లౌజే కదా ఇది, నా బ్లౌజు ట్వంటీ నైన్ సైజ్ అండి. ఎందుకంటే నా బ్లౌజు ముప్పైకి ట్వంటీ నైన్కి ట్వంటీ నైన్ అంటే ఒక అరంగుళం అటు ఇటులోను ముప్పై ఉంటుందండి నా బ్లౌజు. ముప్పై వరకు చిన్న బ్లౌజులే, ముప్పై దాటితే పెద్ద బ్లౌజులు. ఇక్కడ నెక్ దగ్గర కూడా చూడండి, నేను నెక్ మూడు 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 అంగుళాలు తీసుకున్నాను, షోల్డరు రెండు అంగుళాలు తీసుకున్నాను. ఇక్కడ రాంగ్గా గీసాను చూడండి, మళ్ళీ నేను కవర్ చేస్తాను చూడండి. ఇదండి, ఒక్కొక్కసారి మనకు అలాగా తెలియకుండా మనమే పొరపాట్లు చేసేస్తాము. అవన్నీ కూడాను ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర ఫాట్ నెక్ లాగా ఇద్దామని చెప్పి ఇలా అయితే గీసాను, కానీ కానీ ఇది వద్దన్నారండి. ఇంకా డీప్ అయిపోతుంది, అంత నెక్ పెట్టొద్దని అంటున్నారు పిల్లలు. ఇంకా అందుకని నేను రౌండ్ నెక్ ఇలాగైతే ఇచ్చాను, కానీ కట్ చేసేటప్పుడు వీడియో చూడండి, నేనైతే రౌండ్ నెక్ కట్ చేసుకున్నాను.
వీడియో గట్ట మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వాయిస్ గట్టి గట్టిగా అణిసిపెట్టి మాట్లాడితేనే కానీ రావట్లేదండి, ఏదో అవుతుంది నాకు గొంతుకు లోపల. వాయిస్ అయితే కొంచెం ఎలాగైనా కొద్ది కష్టంగానే వస్తుంది. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం డాట్ల కోసం ఒక అంగుళాన్ని ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదండి నడుం దగ్గర. ఇదేనండి నేను గీతలు గీసి పెట్టుకున్నాను చూసారా. మధ్యలోకి ఫోల్డ్ చేసి మన వీడియోలోను అన్ని వీడియోస్కి కూడాను మంచిగానే రెస్పాన్స్ వస్తుందండి. జనాలు ఆదరిస్తున్నారు. మన ఫాలోవర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. మీకు ఏమిచ్చి కూడా రుణం తీర్చలేనండి, ఎందుకంటే కొత్త ఛానల్ అయినప్పటికీ కూడా నా వీడియోలు నచ్చి అలాగే నేను చెప్పే నా వాయిస్ కూడాను ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని టెన్షన్ పడేదాన్ని అండి. కానీ కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే కొద్దిగా నన్ను ఆదరిస్తున్నారు. ప్లీజ్ అండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదే ఈ ఆదరే నాకు ఎప్పుడు ఉండాలండి. నేను హ్యాండ్ ఫోల్డ్ చేస్తాను చూసారా, ఇక్కడికైతే నేను బ్యాక్ పార్ట్ని చంక డౌను తిప్పుకుంటూ చూస్తున్నాను చూడండి, మనకు సరిపోయిందా లేదా అని. కొంచెం ఒక అరంగుళం అనేది తక్కువ తగ్గిందండి. ఈ అరంగుళం కోసం నేనైతే కొంచెం జరుపుకుంటాను. బ్యాక్ పార్ట్లో కొంచెం ఎలా అయినా ఏ బ్లౌజ్కైనా చంక పార్ట్లు అనేది పీసులు అతుకులు పడతాయండి. అయితే మనకు నాలుగు అతుకులు ఎక్కువ అనిపిస్తుంది, బ్లౌజు చిరాగ్గా కనిపిస్తుంది. అందుకోసం నేను ఏం చేస్తానంటే ఏ బ్లౌజ్కైనా సరే ఒకవైపుకే నేను ఖర్చులు చంక పీసులకి అతుకులు వేస్తానండి. ఆ హ్యాండ్కి ఒకటి ఈ హ్యాండ్కి ఒకటి వస్తుంది. అందుకే నేను ఇలా వేసుకుంటానండి. బ్లౌజ్ కటింగ్ చేసుకునేప్పుడు చాలా జాగ్రత్త అండి. బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర పొరపాట్లు గట్ట జరిగినాయి అంటే జాకెట్ ఎక్కడ కూడాను పాడైపోద్దండి. మీరు అంత బాగా స్టిచ్ చేయండి చంక రౌండ్లోను. అలాగే మనకి ఆర్మ్ డౌన్ లూజ్ ఉన్న దగ్గర మనకు కరెక్ట్ కొలత కానీ తీసుకుపోయామంటే బ్లౌజ్ అంతా సెట్ అయ్యి సెట్టింగ్ అంతా మారిపోద్దండి. ఈ ఈ కొలతలు నేను చెప్పిన విధంగా బ్లౌజ్ కొలతలే చూపిస్తున్నాను చూసారా ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్కి కూడాను నేను పేరు పేరున చెప్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కనుక మీరు చూసినట్లయితే కనుక ఎవరికైనా సరే ఒక్క రోజులోనే బ్లౌజ్ కటింగ్ చేయొచ్చండి. ఇదివరకు రోజులు వేరే, ఇప్పుడు రోజులు వేరే. ఇప్పుడున్న మైండ్ సెట్లకి, ఇప్పుడున్న జనరేషన్కి ఈ రోజు ఒక్క రోజులోనే అలాగ యూట్యూబ్ చూ చూస్తున్నారు. ఏదో ఒక మిషను కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఏదో ఒక మిషను సెకండ్ పార్ట్లో అయితే తీసుకొస్తున్నారు. ఒక్క రోజులోనే ఒక్క వీడియో చూస్తున్నారు, అన్ని రౌండ్లు వేస్తున్నారు. వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంటుంది, బాగా అర్థమవుతుంది అనేది ఫాలో అవుతున్నారు. వాళ్ళకి అది ఫాలో అయిన తర్వాత ఒక్క రోజులోనే బ్లౌజ్ పోయిందా ఉందా, పనిచేస్తుందా పాడవుతుందా అన్నది పక్కన పెట్టేయండి. కానీ ఒక్క రోజులో నిజంగా చెప్తున్నానండి, ఎన్ని నెలలు పడి నేర్చుకుని ఉంటాము ఇంతవరకు రోజులు ఇవి పదిహేను ఏళ్ళు బ్యాక్ అండి నేను చెప్తున్నాను. ఎన్ని రోజులు నేను ఆరు నెలలు ట్రైనింగ్కి వెళ్ళానండి. పదిహేను సంవత్సరాల కిందట ఆరు నెలలు ట్రైనింగ్, పదిహేడో సంవత్సరం అండి ఇది, సారీ. నా మా రెండో అమ్మాయి నిజంగా పాలు అప్పుడు నాకు చంటి పిల్ల అండి, పాలు తాగే పిల్లని చంకనేసుకుని నేను ఇంకో పిల్లని చేయి పట్టుకుని నడిపించుకుంటూ ఎండకి కవర్లో ఒక కత్తిర, ఒక టేపు, ఒక క్లాత్, ఒక స్కేలు, ఒక మార్కరు అవన్నీ కవర్లో పెట్టుకుని ఒక పేపరు, అలాగా పేపర్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత బ్లౌజ్ పీస్ మీద కటింగ్ అనేది చేశానండి నేను. అలా వెళ్ళి నేను ఆరు నెలలు ట్రైనింగ్ చేస్తేనే కానీ ఒక blouse cutting, dress cutting, pant cutting, ఒక క్రాస్ లంగా కటింగు, ఒక స్టిచ్చింగ్ అనేది నాకు రాలేదండి. ఎందుకంటే అంత మైండ్ మెచ్యూరిటీ ఉండి కూడా నేను అంత చేయలేకపోయాను. ఇప్పుడున్న మైండ్ మెచ్యూరిటీలు నిజంగా అంత ఫాస్ట్ ఉన్నారంటే ఇలా చూస్తున్నారండి, ఇలా బ్లౌజ్ కటింగ్ చేస్తున్నారు. అలాగ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్క రోజులోనే మనం చేసే వీడియోలో ఈ యూట్యూబ్లోనూ వచ్చిన తర్వాత ఎంత మంచిగా అసలు జనాలు అప్డేట్ అవుతున్నారో చూసారా అండి. ఇదే కదండి మన ఆడవాళ్ళకి కావాల్సింది. ఎప్పుడు ఆ వంట గదిలో కుందేళ్ళలాగా మన జీవితం గడిచిపోకూడదండి. ఇలాంటి టెక్నాలజీగా ఆలోచించుకోవాలి, ప్రతి ఒక్క వీడియోని కనిపెట్టుకోవాలి, మనకి ఏది అనుకూలంగా ఉంటుందా, ఏది ఈజీగా ఉంటుందా అన్నది చూసుకోవాలి, దాన్ని ఫాలో అయిపోవాలి, సీనియారిటీ పెంచుకోవాలి. ఒకటి పోతే రెండు పోతే నాలుగు పోతే ఐదు పోతే తప్పేం లేదండి. ఒకటి పోతేనే రెండో దానికి ఎక్కడ పోయింది అన్నది ఇంకో నెక్స్ట్ బ్లౌజ్ మీద ట్రై చేస్తాము. నేను కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు కూడా బ్యాడ్ కామెంట్ అనేది పెట్టొద్దు ప్లీజ్. బ్యాడ్ కామెంట్ కానీ వచ్చిందంటే చాలా మనసుకి బాధ అనిపిస్తుందండి. ఇది కొత్త వాళ్ళ కోసమే నేను చెప్తున్నాను, ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ఇలాంటివి నేర్చుకున్న తర్వాతే మనం చక్కగా ముందుకి నడుచుకుని చక్కగా చూసుకోవాలండి ఏ పని విధానం బాగుంటుందని. చూడండి నేను మాట్లాడుకుంటూ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయింది, అలాగే బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్ అయిపోయింది. చెస్ట్ దగ్గరికి వచ్చాను చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా నేనైతే క్రాస్ అయితే ఇలా వేసుకుంటానండి నా బ్లౌజ్కి. ఇది నా మెయిన్ బ్లౌజ్ అండి, నా బ్లౌజ్కి ఇదే కటింగ్. అసలు చాలా ఈజీ మెథడ్లో ఇటు టేప్ కటింగ్ వాడతాను, అటు బ్లౌజ్ కొలత తీసుకుంటాను, రెండు తీసుకుంటానండి. ఫ్రంట్ పార్ట్లోను రెండు అంగుళాలు లోపలికి మడిచానండి. మడిచేసి ఇక్కడ నుంచి ఒక గీత అనేది ఇచ్చేయండి, దాని చుట్టూరు ఈ డ్రాయింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మన బ్యాక్ పార్టులోను వేసిన దాని మీద నుంచి ఒక డ్రాయింగ్ లాగా దాని పక్క నుండి ఒక మార్క్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నెక్ ఎంతవరకు ఉందనేది ఆది బ్లౌజ్ పెట్టేసి చూసుకోండి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కాడికి పట్టుకోండి, చెస్ట్ లూజ్ తెలిసిపోద్ది. చూడండి నేను ఎలా పెట్టి చూపిస్తాను. ఈ బ్లౌజ్ ప్రతిదానికి ఎందుకు వాడుతున్నానో తెలుసండి, నాకు ఫేవరెట్ జాకెట్ అండి ఇది, ఫేవరెట్ బ్లౌజ్.
అసలు ఎంత లుక్ వస్తుందండి ఈ బ్లౌజ్ నాకు చాలా ఇష్టం అండి. నా బాడీకి అంత బాగా సెట్ అయింది. అందుకే నేను ప్రతి ఒక్క జాకెట్ కూడాను బ్లౌజులు అనేవి ప్రతి ఒక్క బ్లౌజ్ మీద కూడాను ఇదే బ్లౌజ్ కొలత తీసుకుంటానండి. నాకు ఈ బ్లౌజ్ బాగా సెట్ అయింది, అందుకే ఈ బ్లౌజ్ని ఎక్కువగా వాడతలేదు, దాసేస్తున్నానండి. ఈ శారీ కూడా వాడట్లేదు. ఇప్పుడు వరకు మన ఛానల్లో నేను ఈ శారీ కానీ బ్లౌజ్ కానీ కట్టలేదండి. నెక్స్ట్ వీడియోలోను కట్టుకుని అదే వేసుకుని చూపిస్తానండి. ఒక్కోసారి మా ఊరు భాష వచ్చేస్తుంది, ప్లీజ్ అంటే ఏమనుకోవద్దు. ఫ్రంట్ పార్ట్ డౌన్ ఎంత ఉందో తీసుకున్నాను. అలాగే చెస్ట్ లూజు చెస్ట్ దగ్గర పొడుగు షోల్డర్ దగ్గర నుండి చెస్ట్కి ఆ పొడుగు ఎంత ఉన్నది, హైటు ఎంత ఉందో పెట్టుకున్నాను. ఇప్పుడు గీత ఒకటి ఇచ్చేస్తున్నాను చూడండి. ఇలాగా చెస్ట్ దగ్గరికి మనకి ఎంతైతే ఉందో, నేనైతే ఇది టేప్తో కొలవలేదండి బా కొలవలేదండి. ఫ్రంట్ పార్ట్ని ఆది బ్లౌజ్తోనే చూసుకున్నాను. నా కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే నాది ప్రొఫెషనల్ కటింగ్లా ఉందా లేదంటే ఇంకే విధంగా ఉందా అనేది ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఎంత ఆనందపడతానో హద్దులు ఉండవు. చూడండి హుక్స్ పార్టు, హుక్స్ పట్టి ఉన్న సైడు ఫ్రంట్లోను సైడు ఎంత పొడవు ఉంది, ఆర్మ్ ఆర్మ్ డౌన్గా అండి, చంక దగ్గర నుంచి అండి నేను చెప్పేది, నడుం దగ్గరికి షేప్ బెల్ట్ వేసుకుంటాం కదా, పొడవు ఎంత ఉన్నది ఇచ్చేయండి. అలాగే నేను చెస్ట్ దగ్గర మెయిన్ డాట్ కోసం ఒక రెండున్నర ఇడిచిపెట్టి రెండున్నరకు మార్కు పెట్టానండి. నా చెస్ట్ లూజ్ వచ్చేసి మెయిన్ డాట్ రెండున్నరే. చూడండి క్రాసు ఎంత బాగా వచ్చిందో. అలాగే ఒక అరంగులాన్ని కిందకి పెట్టానండి, ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా నేను అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఈ నా బ్లౌజ్ కటింగ్ అయితే ఇదేనండి. ఏ బ్లౌజ్ అయినా సరే ఇదే విధంగా కటింగ్ చేస్తాను. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్ స్టైల్లో వచ్చిందా లేదా మీరు ఒక మంచి కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్ మట్టుకు పెట్టొద్దండి ప్లీజ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి త్వరగా రీచ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే సబ్స్క్రైబర్లు చేసుకోండి. మంచిగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి ప్రతి ఒక్క సిస్టర్కి కూడాను చెప్తున్నాను. ఇంకా ఇది లైనింగ్ బ్లౌజ్ కదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకేమైనా చిన్న చిన్న డౌట్లు ఏమైనా ఉంటే కనుక స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానండి. ఏమైనా మిస్ అయిపోయి ఉంటే కనుక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేయండి. ఈ ఫ్రంట్ పార్ట్లోను ఒక్క హాఫ్ అంగుళానికి అలాగ అలా ఇచ్చేస్తే మనకు బ్లౌజులు ఇలా చిన్న చిన్న టిప్స్ వాడుకుంటే సెట్ అవుతాయండి. గోడలు జారిపోకుండా, మెడ దగ్గర జారిపోకుండా అలా ఉండడం కోసం నేను డాట్లు కూడా వేసేసుకుంటున్నాను చూడండి ఏ విధంగా వేసుకోవాలో. నా బ్లౌజ్ కటింగ్లోను స్పీడ్గా ఎంతగానో స్పీడ్గా వేసుకోవచ్చండి. అయితే నేను వీడియో చేస్తున్నాను కానీ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఇది నా సొంత బ్లౌజ్ అండి. నా బ్లౌజ్ కొలతలు ఇంకా ఎక్కువగా నేనైతే కొలత కూడా తీసుకోకుండా కటింగ్ చేసేసుకుంటాను. కాకపోతే వీడియో చేస్తున్నాను, వీడియోలో అర్థంగా ఉండాలి, చూసే ప్రతి ఒక్క సిస్టర్కి కూడాను అర్థమయ్యే విధంగా ఉండాలి కదా అని చెప్పి ఫాస్ట్గా అయితే ఎలాగో చేశాను. కానీ కొంచెం మెల్లమెల్లగా మధ్య మధ్యలోను స్లోగా మీకు అర్థం అవడం కోసం అని చెప్పి అయితే ఈ విధంగా చేశానండి. ఈ మధ్యలోకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ షోలార్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ దగ్గరికి ఒక గీత అలా పొడవుగా స్కేల్ తోటి ఇచ్చేయండి. ఇక్కడ రెండున్నర దగ్గరికి స్టార్టింగ్ పెట్టాను కదా, అక్కడి నుంచి రెండున్నర అండి. ఎందుకంటే ఇది నా నా బ్లౌజు మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర అండి. హైట్ వచ్చేసి కూడా నాది రెండున్నరే. ఇలా తీసుకుంటానండి. మీకు ఎలా అనిపించింది బ్లౌజ్ కటింగ్లోను చెప్పండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఎంత యూజ్ అవుద్దో మీకు తెలుసు కదండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే చంక డాట్ కూడా పెడుతున్నాను చూడండి, ఆర్మ్ లూజ్ దగ్గర. చంకలో తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చంకలో తీసుకోండి. ఫ్రంట్ పార్ట్లోను మనం ఈ చిన్న చిన్న ఇలా చేసుకున్న వాటిలో బ్లౌజ్ సెట్ అయిపోతాయండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా కూర్చుంటుందంటే బ్లౌజ్ వచ్చేసి చూడండి. ప్రతి డాట్కి కూడాను ఒక రెండు అంగుళాలు లేదా పావు తక్కువ రెండు అంగుళాలు గ్యాప్లో ఇచ్చేసేయండి. ఈ మనకి ట్రయాంగిల్ షేప్లో రావాలండి ఈ డాటల మధ్యలో నుంచి. ఆ ట్రయాంగిల్ షేప్ వచ్చిందంటే బ్లౌజు డాటు సెట్ అయిపోయిందనేనండి అర్థం. నేను ఇంకా మీకు చెప్పే ఉన్నాయి కొంచెం మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ని అయితే నేను కటింగ్ వీడియోలో చెప్పట్లేదండి, ఇంకా కొద్దిగా ఉన్నాయి చెప్పేది. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానండి. నా షేప్ బెల్ట్ స్టార్టింగ్ వచ్చేసి మూడు పావు అండి. అలాగే నాలుగు అంగుళాలకి కొలుచుకుని మధ్యలో పెట్టాను కదా, ఆ మధ్యలో వచ్చేసి రెండున్నర పెట్టాను పొడవు హైట్ వచ్చేసి. అలాగే ఇక్కడ నడుం దగ్గర అండి ఇది మూడు పెట్టాను. ఈ రెండు ఈ మూడు పావు దగ్గర నుంచి రెండున్నర, రెండున్నర దగ్గర నుంచి మూడు, అలా షేప్ని అనేది తిప్పుకోండి. ఇలా షేప్ తిప్పుకున్నప్పుడు ఏమైందంటే క్రాస్ బెల్ట్లోను చాలా నీట్గా చెస్ట్ భాగం దగ్గర అసలు పర్ఫెక్ట్గా వస్తుందండి. మన వీడియోలోను చాలా వీడియోల్లోనూ షేప్ బెల్ట్ గురించి అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి గురించి నేను స్టిచ్చింగ్ వీడియోలో ఉన్నాయండి చూడండి. నేనైతే ఈ బ్లౌజ్ నెక్ అయితే మోడల్గా అయితే పెట్టాను, కానీ నేను రౌండ్ నెక్కే కట్ చేసుకుంటున్నానండి. అలా పెట్టాను కానీ వద్దనిపించింది, తీసేస్తున్నాను. రౌండ్ నెక్ అండి చూడండి. లాస్ట్లోనే నా బ్లౌజ్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ని షోల్డర్ దగ్గర నుంచి డౌన్ కట్ చేసుకుంటానండి. ఇది కూడా ఒక టిప్పేనండి. చూసారా నడుం దగ్గర ఎందుకు అలా కట్ చేశానంటే మనం నడుము దగ్గర ఖర్చులు ఉంటాయి కదండి, లోపల ఉన్న ఖర్చులు, అలాగ ఒక రంగులానికి కరువు ఇచ్చేసామంటే కనుక ఎంత చక్కగా అసలు ఖర్చులు లోన కనపడవు. జాకెట్ కూడా వెనకమాల నడాని మీద లేస్ పట్టినట్టు ఉంటుందండి. అలా లేకుండా ఉండడం కోసం చూడండి, ఇది నేను ఇలాగా ఇంటూలు ఎందుకు పెడుతున్నానంటే బ్లౌజ్ పైన హ్యాండ్ కట్ చేసేసానండి. హ్యాండ్కి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి రెండింటికి కూడాను అతుకులు అనేది చంకపీతులు చంక పీసులోను అతుకులు అనేది పడుతుందండి. ఇలాగ మార్క్ నేను ఇంటూలు ఎందుకు పెట్టానంటే ఇది సీదా అనేది తెలియట్లేదండి, లోపల బయట కూడాను ఖర్చు క్లాత్ ఒకేలా అనిపిస్తుంది. అందుకే నేను ఇలాగ మార్కింగ్ నాకు గుర్తుల కోసం ఇంటూలాగా అలా పెట్టానండి. మీ ఇది కూడా ఒక టిప్పేనండి. మనకి ఏదైనా బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం నడుం దగ్గర మనకి ఏదన్నా అంచు లాంటిది బోర్డర్ లాంటిది వస్తే సరే ఉంది, అవేమీ లేకుండా మెయిన్ క్లాత్ అంతా ఒకేలాగా వచ్చేసినప్పుడు ఏమవుద్దంటే మనకి కన్ఫ్యూజ్ అయిపోతాము. ఆ కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఉండడం కోసం ఈ టిప్స్ అండి వాడుకోండి ప్లీజ్ అండి. ఇలాంటివి వాడుకున్నప్పుడు మనకు కొంచెం యూజ్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్ క్లాత్ మీద అలా ఇచ్చేసామంటే చక్కగా చాలా నీట్గా ఆ సీదా మీద నుండి వస్తుంది. మనం కుట్టేసిన తర్వాత స్టిచ్ చేసిన తర్వాత అయ్యో ఇది ఏం చేయాలి ఇప్పుడు అని బాధపడి తలకాయ పట్టుకునేవి కన్నా ఇలాంటివి వాడుకోవడం చాలా మేలండి. నేనైతే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది, అలాగే ఇప్పుడు షేప్ బెల్ట్ అండి కటింగ్ అనేది అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలోను మంచి టిప్ తోటి వస్తాను. అలాగే కటింగ్ వీడియోలో చెప్తానండి. నా వీడియో నచ్చితే లైక్ మట్టుకు ఇవ్వడం మర్చిపోకండి. Bye bye, thanks for.